గ్రహదేవతలకు పేరు పేరున ఆవుతలిద్దాం. గరిట అమ్మగారు ఆవనం పొడి మనసు పూర్తిగా ఆవుతలివ్వండి. ఓం వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ.
వక్రతుండాయ ఇదన్న మమ.
ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ స్వాహ.
గురుదేవాయ ఇదన్న మమ.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహ.
నారాయణాయ ఇదన్న మమ.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ స్వాహ.
శ్రీలక్ష్మీ ఇదన్న మమ.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ.
శ్రీ రుద్రాయ ఇదన్న మమ.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ స్వాహ.
శ్రీ దుర్గే ఇదన్న మమ.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహ.
శ్రీరామాయ ఇదన్న మమ.
ఓం జనకాత్మజాయ విద్మహే రామపత్న్యై చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్ స్వాహ.
శ్రీ జానకీ దేవ్యై ఇదన్న మమ.
ఓం గోవిందాయ విద్మహే గోపీ జనవల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్ స్వాహ.
శ్రీ కృష్ణాయ ఇదన్న మమ.
ఓం ఆంజనేయ సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహ.
మృత్యుంజయాయ ఇదన్న మమ.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ.
ఇదం సవిత్రే ఇదన్న మమ.
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహ.
శ్రీ నవగ్రహ దేవతాభ్యాం ఇదన్న మమ.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యాన్నగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం స్వాహ. నారాయణాయ ఇదన్న మమ.
ఇదన్న మమ.
ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వైనినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం స్వాహ.
ఓం నమో నమః.
శివాయ ఇదన్న మమ. ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ శివాయ స్వాహ.
శివాయ ఇదన్న మమ.
ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ శివాయ స్వాహ అనండి.
శివాయ ఇదన్న మమ.
ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ శివాయ స్వాహ.
శివాయ ఇదన్న మమ.
ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ శివాయ స్వాహ.
శివాయ ఇదన్న మమ.
ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ శివాయ స్వాహ.
శివాయ ఇదన్న మమ.
నమ పార్వతీపదే హర హర మహాదేవ. ఇప్పుడు రామ మంత్రం ఒక పదకొండు సార్లు చెప్పుకుందాం. ముందు శ్లోకం చెప్పి ఓం దశరథాత్మజమప్ర శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహు అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇద
రామాయ స్వాహ.
రామాయ ఇదన్న మమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదన్న మమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదన్న మమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదన్న మమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదన్న మమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదన్న మమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదన్న మమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదన్న మమ.
బోలో రాజా రామచంద్ర భగవాన్ కి.
జై.
ఓం నమో భగవతే శ్రీరామ్ మలయాళ యతీంద్రాయ నమః స్వాహ.
గురుదేవాయ ఇదన్న మమ.
ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ గురువే నమః స్వాహ.
శ్రీ గురుదేవాయ ఇదన్న మమ.
ఓం శ్రీ పరమేశ్వరాయ నమః స్వాహ.
పరమేశ్వరాయ ఇదన్న జై.
సద్గురు మహారాజకి, సమస్త దేవతలకి.
జై.
హర నమ పార్వతి. చేతులు లేపండి, లేపండి, దేవునికే కదా మొక్కేది. హర నమ పార్వతీపదే హర హర మహాదేవ. ఇంతవరకు ఇష్టదేవతల ఆహుతులు అయిపోయినాయి. ఇప్పుడు శ్రీ లక్ష్మి అమ్మగారి అనుగ్రహం పొందడానికి శ్రీ సూక్తంతో కొన్ని ఆహుతులు ఇచ్చేసి యజ్ఞాన్ని పూర్తి చేసుకుందాం. భగవద్
యజ్ఞానికి వచ్చి.
ఇంకా
ఆటో జీపా?
వాళ్ళ దాంట్లోనే వచ్చినాయి.
వాస్తవానికి మన
ఎంత?
ఏమో తెలియదు ఇంకా.
ఇంట్లో భగవద్గీత ఉన్న వాళ్ళు సరిపోయింది, లేదు ఇంకెవరికైనా ఇచ్చి చదివిపిద్దామని అనుకుంటే ఒక పుస్తకం తీసుకోండి. ఒక్క పుస్తకం ఇచ్చినా ఎంతో వాడు ఉద్ధరించబడతాడు. కాబట్టి భగవద్గీత మనకు వేద సమ్మతమైంది, మన హిందూ సాంప్రదాయంలో చాలా గొప్పది. కాబట్టి ప్రతి ఒక్క వాళ్ళ చేతిలో, ఇంట్లో, హృదయంలో ఉండాలి అనే ఉద్దేశంతో వేద సమ్మతంగా ఉన్న భగవద్గీతను మనం ప్రచారం చేయడం జరుగుతుంది. గీత అందుకే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఎవరికే అయినా ఇష్టం నుండి లేకున్నా ఇష్టం ఉండి తీసుకుంటే వారి రూటే అలాగే అయిపోతుంది. భగవద్గీత ఇంట్లోకి వచ్చినా, చేతులకు వచ్చినా, పుస్తకం జేబులకు వచ్చినా. కాబట్టి ఇందులో యజ్ఞ విధానం ఉంది, పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత ఉంది, విష్ణు.